చైతన్య యాత్ర విప్లవాభినందనలు. మిత్రులారా, ఇరికేపల్లి, దాచేపల్లి, పలనాడు ప్రాంతమంతా ఇక్కడ ఎన్నో పోరాటాలు, ఆ పోరాటాలలో విజయాలు, వాటిపైన కొన్ని నిర్బంధాలు, నిర్బంధాల్ని సైతం ధిక్కరిస్తూ ముందుకు సాగినటువంటి పోరాటాలు, ఆ పోరాటాలలో కొంతమంది కామ్రేడ్స్ అమరులు కావడం, ఇవన్నీ కూడా జరిగినాయి. వాళ్ళు ఇక్కడే మీకందరికీ సుపరిచితమైనటువంటి కామ్రేడ్ కోలా సుబ్బారెడ్డి గారు, అట్లనే ఈ ప్రాంతంలో హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుని ఉద్యమ అవసరాల రీత్యా జనశక్తి పార్టీ నాయకురాలిగా ఇక్కడికి ఈ పలనాడు ప్రాంతానికి విచ్చేసిన కామ్రేడ్ రంగవల్లక్క, ఇదే ప్రాంతంలో ఉండి ఇదే ప్రాంతానికి సుపరిచితులైనటువంటి కామ్రేడ్ సాంబన్న, కామ్రేడ్ అంగడి వెంకన్న, కామ్రేడ్ కోటి, కామ్రేడ్ సుభాని, ఇట్లా ఒకరా ఇద్దరా ఎంతో మంది కామ్రేడ్ సమరత్వం ఈ ప్రాంతంలో జరిగినటువంటి పోరాటాలలో వాళ్ళ అడుగుజాడలు, వాళ్ళ స్ఫూర్తి, వాళ్ళ త్యాగం ఉన్నది. వాళ్ళ స్ఫూర్తి కోసమే, వాళ్ళ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడం కోసమే, వాళ్ళు మిగిల్చినటువంటి ఆశయాన్ని కొనసాగించడం కోసమే, వాళ్ళు ఏదైతే ఒక లక్ష్యాన్ని చేరుకోవాలని మనం ముందుంచారో ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసమే ఈ ప్రజా సంఘాలన్నీ కూడా ప్రజల సమస్యల్ని లేవనెత్తుతూ ఇవాళ రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు ఇప్పటికీ మనకు కేటాయించి అంటే విభజన హామీలు ఏవైతే ఉన్నాయో ప్రత్యేక హోదాతో పాటు ఇంకా తదితర అంశాలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఏవి కూడా ఇప్పటివరకు అమలు కాలేదు. కాబట్టే వీటన్నిటినీ అడగాలి. వీటన్నిటి గురించి రేపు రేపు మీ ముందుకు వచ్చే ఎలక్షన్లలో మీ ముందుకు వచ్చేటువంటి ప్రతి పార్టీని కూడా అడగండి, ప్రశ్నించండి, నిలదీయండి అని చెప్పడం కోసమే ఈ జన చైతన్య యాత్ర నెల్లూరు తానంచర్ల నుండి మొదలుకొని బొడ్డపాడు శ్రీకాకుళం జిల్లా వరకు కొనసాగుతూ ఇవాళ ఇక్కడ ఇరికేపల్లి గ్రామానికి రావడం జరిగింది. అందుకోసం ఈ ప్రాంతంలో పోరాటాలు చేయడం కొత్త కాదు. పలనాడు ప్రాంతానికి పలనాటి పౌరుషం అనేదే ఒకటి చరిత్రలో ఉంది. పలనాటి పౌరుషాన్ని మరొకసారి మనమంతా కూడా చూపి అందులో ఖచ్చితంగా మన సమస్యల పరిష్కారం కోసం ఈ పోరాటంలో మీరంతా కూడా మళ్ళొక్కసారి సాంబన్న వారసులుగా, అంగడి వెంకన్న వారసులుగా, కామ్రేడ్ కోలారు సుబ్బారెడ్డి గారి వారసులుగా, కామ్రేడ్ రంగవల్లక్క వారసులుగా కోటి సుభానిల వారసులుగా మీరంతా కూడా తప్పనిసరిగా ఇరికేపల్లి గ్రామం, దాచేపల్లి, పల్నాడు ప్రాంతంలోని అన్ని గ్రామాల్లోనూ ఇట్లాంటి పోరాటాల్లో మీరంతా వాళ్ళ వారసులుగా కదిలి రావాలని, ఇప్పుడు జరిగేటువంటి జన చైతన్య యాత్రను స్వాగతించినందుకు అన్న పెద్దలు కోటన్న గారికి, అట్లనే ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ, పెద్దలందరికీ మరొకసారి జన చైతన్య యాత్ర విప్లవాభినందనలు తెలియజేస్తూ లాల్ సలాం.